లోక్సభ ఎన్నికల నేపథ్యంలో పెద్దపల్లి పార్లమెంటు పరిధి మంచిర్యాల జిల్లా కేంద్రంలోని స్ట్రాంగ్ రూం, కౌంటింగ్ సెంటర్లను రామగుండం పోలీస్ కమిషనర్ ఎం శ్రీనివాస్ సందర్శించారు. ఎన్నికల నామినేషన్ దాఖలు ప్రక్రియ మొదలు కావడంతో జిల్లా కలెక్టర్ బదావత్ సంతోష్ తో కలిసి ఏర్పాట్లను పరిశీలించారు. అనంతరం మాట్లాడుతూ జిల్లాలో ఎన్నికలు ప్రశాంతంగా జరిగేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నట్లు తెలిపారు.
ఓకేనా? అందరికీ నమస్కారం. ఈరోజు పెద్దపల్లి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ సంబంధించి ఇక్కడ మంచిర్యాలలో ఈ యొక్క స్ట్రాంగ్ రూమ్స్, దాని తర్వాత కౌంటింగ్ సెంటర్స్, తర్వాత ఈ డిఆర్సి సెంటర్స్ మొత్తము కలెక్టర్ గారు సంతోష్ గారితో పాటు మా డీసీపీ గారితో పాటు ఇక్కడికి రావడం జరిగింది. ఇక అరేంజ్మెంట్స్ ఎట్లా ఉన్నాయి, త్వరలోనే మనకు ఆల్రెడీ నామినేషన్ స్టార్ట్ అయిపోయాయి మీకు తెలుసు. తర్వాత 25th వరకు నామినేషన్ జరుగుతూ ఉన్నాయి. దీనికి సంబంధించి ఈ యొక్క అరేంజ్మెంట్స్, తర్వాత ఈ యొక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ యొక్క డెవలప్మెంట్, తర్వాత అన్ని రకాలుగా బాగా మనం డిప్లాయ్మెంట్ చేసుకోవడానికి, ఫోర్స్ డిప్లాయ్మెంట్ చేసుకోవడానికి, 3 లేయర్స్ ఆఫ్ ఫోర్స్ ఎట్లా చేస్తామనేది చూసుకోవడానికి ఫిజికల్గా ఇక్కడ రావడం జరిగింది. అన్నీ చూసాము ఈ మంచిర్యాల సంబంధించి. తర్వాత దీంట్లో ఇక్కడ ఈ పక్కన డిఆర్సి సెంటర్ కూడా ఎలా అరేంజ్మెంట్ చేయాలి, వెళ్ళేటప్పుడు మళ్ళీ అక్కడ నుంచి అన్నీ అయిన పోలింగ్ అయిన తర్వాత వచ్చిన తర్వాత ఎలా రిసీవ్ చేసుకొని మళ్ళీ స్ట్రాంగ్ రూమ్లో పెట్టి మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ అక్కడ కౌంటింగ్ సెంటర్కి ఎలా తీసుకెళ్ళాలి, ఇవన్నీ మనం ఆలోచన చేయడం జరిగింది. సో ఫార్ అంతా పక్కగా జరుగుతూ ఉంది. ఇంకా కొంత వర్క్స్ జరిగేది ఉంది, అవి త్వరలోనే అవి కంప్లీట్ అయిపోతాయి. సో మంచిర్యాల వరకు అయితే టోటల్గా ప్లానింగ్ అంతా పక్కగా జరగడం జరిగింది. ఇంకా కొద్ది వర్క్స్ అయిపోతే మనకు కంప్లీట్ అయిపోతాయి. మనకు అబ్జర్వర్స్ కూడా రాబోతున్నారు. 25thకి మనకు ఇక్కడ పెద్దపల్లిలో మీటింగ్ కూడా ఉంది. వాళ్ళకి తగిన ఇన్ఫర్మేషన్, తర్వాత వాళ్ళకి అప్పుడు వాళ్ళు వచ్చే లోపల ఇవన్నీ అరేంజ్మెంట్స్ అన్నీ కంప్లీట్ చేసేస్తాం. సో నా కలెక్టర్ గారు మాట్లాడారు.
ఎలక్షన్కి సంబంధించి మనకు ముందు నుంచి ఇప్పుడు నోటిఫికేషన్ కూడా స్టార్ట్ అయింది, నామినేషన్స్ కూడా నడుస్తూ ఉన్నాయి. సో ఎలక్షన్కి సంబంధించినంత వరకు ఏదైతే ప్రిపరేటరీ యాక్టివిటీస్ ఉన్నాయో, ముందుగా పోలింగ్ పర్సనల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని ర్యాండమైజ్ చేసి వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వడం, ఈవీఎంకి సంబంధించినంత వరకు ఈవీఎం కూడా ఫస్ట్ ర్యాండమైజేషన్ చేసుకొని 3 నియోజకవర్గాలకు మనకు బెల్లంపల్లి, మంచిర్యాల, చెన్నూరు నియోజకవర్గాలకి వాళ్ళ వాళ్ళ ఈవీఎంస్ కూడా పంపడం జరిగింది. ఈరోజు గౌరవ సిపి గారితో నేను, అదేవిధంగా డీసీపీ గారు, ఆర్డీఓ గారు, జేసీ గారు అందరం కలిసేసి కూడా ఈ స్ట్రాంగ్ రూమ్స్, అదేవిధంగా కౌంటింగ్ సెంటర్లో మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమున్నాయి, ఇంకా కార్యక్రమాలు ఏమున్నాయి అనేది అన్నీ చెక్ చేయడం జరిగింది. అన్ని స్ట్రాంగ్ రూమ్స్లో మనం అన్ని రకాల జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అక్కడ లాగ్ బుక్స్ కావచ్చు, కెమెరాస్ కావచ్చు, సిఏపిఎఫ్ ఫోర్స్ డిప్లాయ్మెంట్ కావచ్చు. సో ఈ విధంగా.